నమస్తే, welcome to idtv.
idtv మన ఉనికి మన వాణి.
సినిమాకైనా సాంగ్స్కైనా హైప్ తీసుకురావడానికి మ్యూజిక్ ఎంత కీలక పాత్ర పోషిస్తుందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఈసారి సంక్రాంతికి వస్తున్న సినిమాల్లో రెండు సినిమాలకు తమనే సంగీతం అందిస్తున్నాడు. thaman వల్ల గేమ్ చేంజర్, డాకు మహారాజు రెండు సినిమాలపైన అంచనాలు పెరిగాయి. ఈ రెండు కాకుండా వెంకటేష్ నటిస్తున్న సంక్రాంతికి వస్తున్నాం సినిమా కూడా పండక్కి రిలీజ్ కానుంది. అయితే ఇప్పటి వరకు స్టార్ హీరోలకు పనిచేసిన అనుభవం లేని భీమ్ ఈ సినిమాతో ఆ ఛాన్స్ అందుకుని దాన్ని బాగానే సద్వినియోగం చేసుకున్నాడు. పండక్కి ఈ మూడు సినిమాలు రిలీజ్ కానున్నాయని తెలిసినప్పుడు తక్కువ బజ్ ఉన్న సినిమా వెంకీ సంక్రాంతికి వస్తున్నాం మూవీ అనే చెప్పాలి. thaman మ్యూజిక్ ముందు భీమ్ మ్యూజిక్ మ్యాజిక్ చేయదులే అని అనుకున్నారు. కానీ రిలీజ్ దగ్గర పడుతున్న కొద్దీ సీన్ రివర్స్ అయిపోయింది. వెంకీ సినిమాకు భీమ్ అందించినటువంటి మ్యూజిక్ మూడు సాంగ్ బ్లాక్ బస్టర్ అయ్యాయి. ఆడియోతో పాటు ఆ పాటలను అనిల్ రావిపూడి తెరకెక్కించిన విధానం కూడా బాగుండడంతో ఆడియన్స్ ఈ పాటలను తెగ ఎంజాయ్ చేస్తున్నారు. ఏదేమైనా thaman సంగీతంలో వచ్చిన సాంగ్స్ భీమ్ సాంగ్స్ను డామినేట్ చేయలేకపోవడం అందరికీ షాకింగ్గానే ఉంది. అయితే కేవలం సాంగ్స్తో ఎవరు బెస్ట్ అని చెప్పలేం. థియేటర్లలో తన బీజిఎంతో thaman సినిమాను నెక్స్ట్ లెవెల్కు తీసుకెళ్తాడనేది అర్థమవుతుంది. సంక్రాంతికి వస్తున్నాం సినిమాకు బీజిఎం పరంగా అంత ప్రాధాన్యత ఉండకపోవచ్చు. ఏదైనా thaman భీమ్స్లో పైచేయి ఎవరిదనేది తెలియాలంటే జనవరి 14 వరకు వెయిట్ చేయాల్సిందే. ఈ కంటెంట్ కనుక మీకు నచ్చినట్లయితే idtvని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.